వినాయక చవితికేనా లడ్డువా? అబ్బా, ఇది వెరైటీ చేశారన్న.
అయితే మాత్రం చాలా ప్రసిద్ధి చెందిందన్నమాట. మీరు చూసుకోవచ్చు విఘ్నేశ్వరుడు అనమాట.
Welcome back to my YouTube channel.
Please click on the like button, write a comment, and subscribe to my channel.
అందరికీ నమస్కారం అండి. నేను మీ రాజా. ప్రస్తుతానికి వచ్చేసి మనం అనకాపల్లిలో ఉన్నామండి. అనకాపల్లి ఇక్కడ అయితే మాత్రం వినాయకుడి మాల అనేది చేస్తున్నాం అనమాట, వేస్తున్నాము. ఇక్కడైతే మాత్రం చూసారు కదా ఏ విధంగా వేస్తున్నారు అనేది వినాయకుడు అంతే. ఇక్కడ కాణిపాక వరసిద్ధి వినాయకుడి మాల అయితే మాత్రం ఇక్కడ ప్రత్యేకం అనమాట. ఇదైతే మాత్రం చూస్తున్నారు కదా ఏ విధంగా వేస్తున్నారు అనేది విఘ్నేశ్వర స్వామిది. ఇదైతే మాత్రం 9 రోజులు ఉంటుందండి. మొత్తం 9 రోజులు మాత్రం పాటించాలన్నమాట నిష్టగాన. ఉల్లిపాయ అని ఏం తినకూడదు అనమాట. చూసారు కదా ఏ విధంగా ఉన్నది అనేది చూసారు కదా. కటిక నేల మీద పడుకోవాలి, కటిక దీని మీద ఉండాలన్నమాట. ఇదైతే మాత్రం మార్నింగ్ టిఫిను, అందులో ఉల్లిపాయ కూడా కలగకూడదు, ఏమి కలగకుండా తాలింపు కానీ ఉల్లిపాయ కానీ ఏం కలగకుండా తినొచ్చండి ఇదైతే మాత్రం. నెక్స్ట్ వచ్చేసి మధ్యాహ్నం పూట కూడా సేమ్ అంతే, ఉల్లిపాయ తాలింపు అన్నీ తగలకుండా తినొచ్చు ఏదన్నా. నెక్స్ట్ వచ్చేసి మనం బ్రష్ చేస్తారన్నమాట మధ్యాహ్నం అయితే మాత్రం. సాయంత్రం అయితే మాత్రం ఉల్లిపాయ తగలకుండా తాలింపు తగలకుండా టిఫిన్ అంటే సద్ది చేస్తారనమాట. సద్ది అంటే మాత్రం టిఫిన్ అంటారు అది కూడా. వినాయకుడి కాణిపాకం వరసిద్ధి వినాయకుడిది మాల అనమాట. ఇక నేను కూడా వేస్తానండి ఇప్పుడు కూడా. చూస్తారు కదా ఏ విధంగా ఉన్నది అనేది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇదైతే మాత్రం చూడండి, ఇదైతే మాత్రం చాలా ప్రసిద్ధి చెందిందన్నమాట. మీరు చూసుకోవచ్చు విఘ్నేశ్వరుడు అనమాట. మనం ఈ మాల వేసుకొని నెక్స్ట్గా 9 రోజులు ఉంటే మాత్రం మనం ఏం కోరికలు కోరుకున్నా, మనం ఏం అనుకున్నా ఖచ్చితంగా నెరవేరుతాయని చేసి మా భక్తుల నమ్మకం అండి. అందుకని వినాయకుడిది ఏమొచ్చి చాలా నెక్స్ట్గా వేస్తామన్నమాట. మాత్రం చూడవచ్చు ఏ విధంగా చూసారు కదా, వినాయకుడు పూజ చేసుకుంటూ ఫస్ట్ ఉంటారు అనమాట. ఉదయం తెల్లారుజామున అయితే మాత్రం 4 గంటలు లేకాలండి. 4 గంటలు లేచి మాత్రం స్నానం చేసి వెంటనే పూజకి వెళ్ళిపోవాలి. పూజకి వెళ్ళిపోయిన తర్వాత ఈ అంటే సూర్యోదయం అయ్యే లోపు వచ్చే అంత సూర్యోదయం వచ్చే లోపు కల్లా మొత్తం మనం హారతి తీసుకోవాలన్నమాట. సూర్యోదయం అయినప్పుడు కల్లా చూసారు కదా ఏ విధంగా ఉన్నది. అలాగే మధ్యాహ్నం కూడా స్నానం చేసి బట్టలు అవి మార్చుకొని హారతి తీసుకోవాలన్నమాట. ఇదైతే మాత్రం. అలాగే సాయంత్రం కూడా సేమ్ అయితే మాత్రం 6 గంటలకి అయితే మాత్రం పూజకి వెళ్ళిపోతామండి. 6 గంటలకి వెళ్ళిపోయిన తర్వాత రాత్రి ఏ 9 అవుతుంది, ఏ 10 అవుతుంది, ఏ 11 అవుతుంది తెలియదండి. ఇదైతే మాత్రం అప్పుడు ఏమైతే సద్ది అయితే మాత్రం చేయాల్సి టిఫిన్ అయితే చేసిన తర్వాత మళ్ళీ పడుకొని మళ్ళీ మార్నింగ్ అయితే మాత్రం సేమ్ అయితే మాత్రం ఇదైతే మాత్రం కాణిపాక వరసిద్ధి వినాయకుడు అనమాట. అయితే మాత్రం ఇదంతా 9 రోజులు నెక్స్ట్గా పూజ చేసిన తర్వాత అయితే మాత్రం మనం ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నాం అక్కడికి వెళ్ళి మాల తీస్తామన్నమాట. అయితే మాత్రం అక్కడ ఫుల్ వీడియో కామెంట్ సెక్షన్ పెడతానండి. అది కూడా ఆ వినాయకుడి మాల కూడా మేము చేస్తామండి. వినాయక కాణిపాకం కూడా మీకు వినాయకుడిది ఎలా ఉంటుంది ఏంటని ప్రతి ఒక్కటి మీకు షేర్ చేసుకుంటానండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మాత్రం మర్చిపోకండి. చూస్తారు కదా ఏ విధంగా ఉన్నది అనేది. మరి నేను ఇక్కడైతే మాత్రం వినాయకుడి మాల వేసుకుని నేను కూడా ఉన్నాను అనమాట. ఇక్కడ మొత్తం ప్యూర్ వైట్ అండి, వైట్ తప్ప ఇంక వేరేది ఏమీ ఉండకూడదు అన్నమాట. అయితే మాత్రం ఇది కాణిపాక శ్రీ వరసిద్ధి వినాయకుడు స్వామి నిష్టగా చేసే వ్రతం అన్నమాట. ఇదైతే మాత్రం ఇది మగవాళ్ళ వరకు చేస్తారు, ఆడవాళ్ళు కూడా చేయరు. చూసారు కదా ఏ విధంగా ఉన్నది అనేది. నా వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నాను. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మాత్రం మర్చిపోకండి.